మారుతున్న పరిస్థితుల్లో మన పశువుల యొక్క లాభదాయకత పెంచాలి అంటే మనం ముందు నష్టాలు నివారించుకోవాలి. ఆ నష్టాలు నివారించుకొని ఆ తర్వాత లాభదాయకత పెంచుకోవాలి. నష్టాలు ఎందుకు వస్తాయంటాయంటే పోషకాహారంలో వివిధ పోషక పదార్థాల లోపం వల్ల వస్తాయి. ఈ పోషక పదార్థంలో మనము ఖర్చు పెడుతూనే ఉంటాము, కానీ మనకు తగిన ఫలితం అనేది రాదు. ఇది ఎందుకు జరుగుతుందంటే కొన్ని పోషక పదార్థాలు అవసరానికి మించి మేపేసి మరికొన్ని పోషక పదార్థాలు అవసరం తీరకుండా వాటి లోపాల వల్ల మనకి ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ముఖ్యంగా పాలిచ్చే పశువుల్లో మనకి చాలా ఎక్కువగా అత్యంత తరచుగా వచ్చే పోషకాహార లోపం అనేది ఖనిజ లవణాలు. ఎందుకు అంటే వైటమిన్లు అనేవి మనకి పచ్చగడ్డిలో పుష్కలంగా ఉంటాయి. వైటమిన్ బి కాంప్లెక్స్ అనేది పశువులు తమ పొట్టలో అవి చాలా వరకు తయారు చేసుకోగలవు. ఈ తయారు చేసుకోలేని పోషక పదార్థాలైనటువంటి ఖనిజ లవణాలు అంటే కాల్షియం, ఫాస్ఫరస్. రైతులు ఆర్థికంగా నష్టానికి కారణమైనటువంటి ఖనిజ లవణాలు రెండు, ముఖ్యంగా కాల్షియం మరియు ఫాస్ఫరస్. మనకి పాలని అన్ని రకాల మనుషులు అంటే చిన్నపిల్లలు, పెరిగేవారు, పూర్తి ఆరోగ్యంతో ఉండేవారు, అదేవిధంగా వ్యాయామం చేసేవారు, గర్భిణీ స్త్రీలు, వయసు మళ్ళిన వారు, వివిధ రోగాలతో బాధపడేవారు, వీరందరూ పాలు తాగుతారు. ఎందుకు అంటే పాలలో అన్ని రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి పోషక పదార్థాలు ఉంటాయి కనుక. మరి ఈ పాల ద్వారా కాల్షియం, ఫాస్ఫరస్ కూడా అధిక మొత్తంలో పశువు శరీరం నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. దీనిని ఏ రోజుకు ఆ రోజు భర్తీ చేసుకోకపోతే పశువు యొక్క ఎముకల్లో ఉన్న కాల్షియం, ఫాస్ఫరస్లు పాల ద్వారా వచ్చేసి ఎముకల్లో ఉన్నటువంటి కాల్షియం, ఫాస్ఫరస్ పరిమాణం తగ్గి పశువు అనేది దీర్ఘకాలికంగా బలహీనపడుతుంది. ఈ దీర్ఘకాలికంగా బలహీనపడడం వల్ల మనకి రైతుకి తక్షణం నష్టం జరగదు, కానీ దీని నష్టం అనేది తరువాతి ఈతలో మనకు తెలుస్తుంది. ఉదాహరణకి మనకి 10 లీటర్ల పాలు ఇచ్చే ఒక గేదె ఉంది. దీనికి ఈతకాలంలో మొత్తం మనం తీసుకోవలసిన 3 నుంచి 4 వేల లీటర్ల పాలు మనం తీసేసుకున్నాం. ఈ పాల ద్వారా పోయిన కాల్షియం, ఫాస్ఫరస్ తగిన మోతాదులో మనం ఆ శరీరానికి తిరిగి మనం మేపలేదు ఆ పశువుకి. అప్పుడు ఏమవుతుందంటే గొడ్డుమోత్తనం వస్తుంది. అంటే పశువు ఎదకి రాదు, కట్టదు. ఒకవేళ తిరగకట్టినా మనకి ఏమవుతుందంటే ఒకవేళ చూడి నిలిచినా సరే బలహీనమైన దూడ పుడుతుంది. తరువాత ఈతకాలంలో దాని యొక్క పాల దిగుబడి అనేది గణనీయంగా పడిపోతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనకి ఆ పశువు యొక్క విలువలో చాలా నష్టపోతాం. అంటే ఒక రైతు ఒక గేదెని 1,00,000 రూపాయలు కొని సరి అయిన పోషణ గనక మేపకపోతే వచ్చే ఈతలో దాని విలువ ఏ 60,000 రూపాయలకు పడిపోతుంది. దీనిని నివారించాలంటే మనం ఏం చేయాలంటే ఈ కాల్షియం ఫాస్ఫరస్ అనేది ఉండేటువంటి మినరల్ మిక్సర్ అని మనకి మార్కెట్లో దొరుకుతుంది, అది మేపాలి. దురదృష్టవశాత్తు తెలుగు రాష్ట్రాల్లో రైతు సోదరుల దృష్టిలో మినరల్ మిక్సర్ అనేది అది ఒక మందు వంటిది. అంటే ఏమనుకుంటారు అంటే పశు వైద్యుడి దగ్గరికి వెళ్ళాము, మినరల్ మిక్సర్ వాడమని చెప్పారు, ఒక ప్యాకెట్ తీసుకుంటారు, ఆ వెంటనే దాన్ని అయిపోయిన తర్వాత దాన్ని మర్చిపోతారు. కానీ అది కాదు, పశువు నుంచి మనం పాలు తీసుకుంటున్న ప్రతిరోజు దానికి మినరల్ మిక్సర్ మేపవలసిందే. దానివల్ల పాల ద్వారా పోయే కాల్షియం ఫాస్ఫరస్లు ఈ పశువు శరీరంలో భర్తీ అవుతాయి. దానివల్ల మనకి రైతుకి రోజుకు సుమారుగా 5 నుంచి 10 రూపాయలు ఖర్చు ఉంటుంది. అంటే ఒక ఈతకాలంలో సుమారుగా 1500 రూపాయల నుంచి 3000 రూపాయలు ఖర్చు. ఈ ఖర్చు మనకి రైతుకి పాల రూపంలో తిరిగి వచ్చేస్తుంది. ఒకవేళ ఈ 2-3 వేల రూపాయలు మనం మేపకుండా పశువు నుంచి పాలు పిండేసుకున్నట్టయితే కాల్షియం ఫాస్ఫరస్ శరీరం నుంచి పోవడం వల్ల వచ్చిన గొడ్డుమోత్తనం నుంచి చికిత్సకే రైతుకి 5 నుంచి 6 వేల రూపాయలు ఖర్చు అవుతాయి. ఆ తర్వాత కూడా పశువు యొక్క ఉత్పత్తి సామర్థ్యం పూర్తి స్థాయిలో ఉండకపోవడం వల్ల వచ్చే ఈతలో పశువు యొక్క పాల దిగుబడి గణనీయంగా పడిపోతుంది. దానికి తోడు ఒకవేళ రైతు ఈ గేదెను అమ్మాలనుకుంటే 30 నుంచి 40 వేల రూపాయల నష్టానికి అమ్ముకోవాల్సి ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటి అంటే ఈ కాల్షియం ఫాస్ఫరస్ అనేవి మేపేటప్పుడు చాలా చవక, అది మేపకపోతే వచ్చే నష్టం దానికి 10-15 రెట్లు అధికంగా ఉంటుంది. అంటే కేవలం మనం రోజుకి కేవలం 5 నుంచి 10 రూపాయల విలువ చేసే మినరల్ మిక్సర్ మనం పశువులకు మేపడం ద్వారా ఈ పశువు తాలూకా నష్టం నుంచి పూర్తి లాభం పొందవచ్చు. అదేవిధంగా భవిష్యత్తులో వచ్చేటువంటి నష్టాలు కూడా మనం అధిగమించవచ్చు. ఇది కాల్షియం ఫాస్ఫరస్ సంబంధించి. తర్వాత జింకు, కాపర్. ఈ జింకు, కాపర్ ధాతువులు ముఖ్యంగా ప్రత్యుత్పత్తికి చాలా కీలకం. ఇవి లేనట్టయితే మనకి ఇవి చాలా తక్కువ మోతాదులో కావాలి, కానీ వీటి వల్ల లోపాలు కనుక వచ్చినట్టయితే ఇవి లేకపోవడం వల్ల ఆ లోపాల వల్ల వచ్చే గొడ్డుమోత్తనాన్ని నివారించడానికి మనం ముఖ్యంగా హార్మోన్లు వంటివి ఇచ్చేటప్పుడు దీని చికిత్స యొక్క ఖరీదు 5-6 వేల రూపాయలు అవుతుంది. ఇది మనం విడిగా మేపక్కర్లేదు. కాల్షియం ఫాస్ఫరస్లుతో పాటే మనకి మార్కెట్లో దొరికే మినరల్ మిక్సర్లో ఈ సూక్ష్మధాతువులైనటువంటి జింకు, కాపరు ఇటువంటివి కూడా మనకి ఖచ్చితంగా అందులో ఉంటాయి. కనుక మనము పాడి కాలంలో కనుక మనం మినరల్ మిక్సర్ మేపినట్టయితే అనేక ఖనిజ లవణాలు తగిన నిష్పత్తిలో మన పశువు శరీరానికి అంది పశువు యొక్క పునరుత్పత్తి, ఉత్పత్తి సజావుగా జాగడమే కాకుండా పశువు యొక్క ఉత్పత్తి సామర్థ్యం మెరుగుపడడంతో పాటు దాని యొక్క ఆర్థిక విలువ స్థిరంగా ఉంటుంది. ఆర్థిక విలువలో అనేది ఈతలు గడిచే కొద్దీ నష్టం అనేది రైతుకి జరగదు. ఇది మనము ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పాలు ఇస్తున్న రోజులు ఒక కేజీ మినరల్ మిక్సర్ని కనీసం ఒక 20 రోజులు వచ్చేలా వాడుకోవాలి. అంటే రోజుకి 50 గ్రాములు, కిలోగ్రామ్ 20 రోజులు అంటే మనకి రోజుకి 50 గ్రాములు మనం మేపుకుంటూ పోతాము. ప్యాకెట్ అయిపోగానే ప్యాకెట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక ఈ రైతుల దృష్టిలో మినరల్ మిక్సర్ అనేది ఒక మందు కాదు. అది కూడా వాళ్ళు ఏం చేస్తారంటే 5 కేజీల నుంచి 10 కేజీలు, కొంతమంది అయితే 25 కేజీల ప్యాకెట్లు తెచ్చుకొని తమ దానాతో పాటు నిల్వ చేసుకొని పశువులకి దాణా పెట్టే టైంలో కిలోగ్రామ్ దాణా పెడుతున్నారు అంటే 10 నుంచి 15 గ్రాముల మినరల్ మిక్సర్ పెడతారు. అంటే ఒక పశువుకి 3-4 కిలోగ్రాముల దాణా కనుక పెట్టినట్టయితే 50 గ్రాముల వరకు మినరల్ మిక్సర్ అనేది వీళ్ళు మేపుతారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. మినరల్ మిక్సర్ వల్ల మనకి ఫ్యాటు అంటే వెన్న శాతం, SNF అంటే లాక్టోమీటర్ రీడింగు ఇవన్నీ మెరుగుపడి పాలకు వచ్చే ధర కూడా వీళ్ళకి స్థిరంగా నిలకడగా ఉంటుంది. ఈ మినరల్ మిక్సర్ అనేది మనకి అనేక సందర్భాల్లో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన దగ్గర ముదిరిపోయిన గడ్డిలో ఖనిజ లవణాలు తక్కువ ఉంటాయి. వరి గడ్డిలో ఖనిజ లవణాలు దాదాపుగా అసలు ఏమీ ఉండవు. అదేవిధంగా మనకి చెరుకు ఆకు అంటే కాండం మొత్తం తీసేసి చెరుకు గడలు తీసేసిన తర్వాత మిగిలిన ఆకులు కొన్ని సందర్భాల్లో పశువులుకి మన రైతులు మేపుతూ ఉంటారు ఖర్చు తగ్గించుకోవడంలో భాగంగా. అటువంటి పోషణాపరంగా పెద్దగా విలువలు లేనటువంటి మనం పశుగ్రాసాలను మేపేటప్పుడు ఖచ్చితంగా మినరల్ మిక్సర్ మేపాలి. అలా మేపకపోతే కండరాల పటుత్వం తగ్గిపోతుంది, ఎముకల పటుత్వం తగ్గిపోతుంది, గర్భాశయం కూడా మనకి వసూలైపోతుంది, అంటే లూజ్ అయిపోతుంది. దీనివల్ల ఏం జరుగుతూ ఉంటుందంటే గర్భస్థ దశలో గర్భం బయటికి పొడుచుకు రావడం, అది మళ్ళీ దానిపైన పేడ మురికి ఇవన్నీ అతుక్కోవడం, అదేవిధంగా ఈ కాకులు వంటివి వచ్చి పొడవడం, ఇటువంటివి మనము చాలా చాలా ఆర్థిక నష్టం, పశువు ఆరోగ్య నష్టం ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిని నివారించాలంటే మనకి ఒక మినరల్ మిక్సర్ మేపు అనేది మనకి చాలా అవసరం. ఇది మన పాడి పశువుల యాజమాన్యంలో ఖనిజ లవణాల ప్రాముఖ్యత, అవి మనకి లభించేటట్టయితే మనం ఏ విధంగా మేపుకోవాలి అనేది మనం ఇంతవరకు చర్చించుకున్నాం. అందువల్ల రైతు సోదరులు దయచేసి మినరల్ మిక్సర్ అనే పదార్థాన్ని అది ఒక మందుగా కాకుండా అది నిత్యావసర పోషక పదార్థంగా భావించండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనకి ఖచ్చితమైన లాభం అనేది తప్పకుండా వస్తుంది.